ఫిబ్రవరి 15వ తేదీ మహాశివరాత్రి సందర్భంగా నరసరావుపేట దగ్గర కోటప్పకొండలో వేంచేసి ఉన్న శ్రీ స్వామి ఆలయంలో ప్రముఖ పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి తిరునాళ్ళ దానికి సంబంధించిన ఏర్పాట్లు వాటి గురించి జరుగుతున్నామని, అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పి ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ గారు చెప్తున్నారు. వారిని అడిగి ఈ శివరాత్రికి ఎలాంటి ఏర్పాట్లు చేశారు, భక్తులకు ఎలాంటి సౌకర్యాలు కలిగించారు, అలాంటి విషయాలు అడిగి తెలుసుకుందాం.
నమస్తే అండి.
నమస్కారం సార్.
నమస్తే.
నెల 15వ తేదీ కోటప్పకొండకు సంబంధించి వచ్చే యాత్రికులకి, భక్తులకి మీరు ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
శ్రీ త్రికోటేశ్వర స్వామి నమః. నా పేరు చంద్రశేఖరరావు అండి. నేను ఇక్కడ కార్యనిర్వహణాధికారిగా అసిస్టెంట్ కమిషనర్ హోదాలో పనిచేస్తున్నాను. మనకి ఫిబ్రవరి 15వ తారీఖున మహాశివరాత్రి ఉత్సవం అత్యంత వైభవంగా జరగడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయండి. సామాన్య భక్తులు కూడా అన్ని ఏర్పాట్లు చేసి ఉన్నాము. మనకి ప్రముఖంగా పర్టికులర్గా చెప్పాలంటే ఫ్లెక్స్ 4 దాంట్లో క్యూ లైన్స్ ఏర్పాటు జరిగి ఐరన్ పెద్దలు జరిగి ఉన్నాయి. అన్ని ఏర్పాట్లు కూడా జరిగి ఉన్నాయి. అదేవిధంగా భక్తులకి చలువ పందిర్లు కూడా ఏర్పాటు, ఇంకా కొండపైన కూడా భక్తుడికి ఎండ లేకుండా కూడా ప్రతి భక్తుడికి మనం బాగా చక్కగా స్వామివారిని దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరిగి ఉన్నాయండి.
నేను అడుగుతాను సార్, చెప్తాను. జరుగుతుంది ఈ సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా ఏదైనా ప్రత్యేక ఏర్పాట్లు భక్తుల కోసం ఏమైనా సౌకర్యాలు కానీ అలాంటి ఏర్పాట్లు ఏమైనా మార్పు చేశారా?
మనం అన్ని సౌకర్యాలు భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా జరిగి ఉన్నాయండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన దేవాదాయ శాఖ మధ్యలో ఉన్నటువంటి శ్రీ ఆనం రామనారాయణ గారు ప్రతి భక్తుడు వచ్చిన ప్రతి భక్తుడికి కూడా ఉచిత లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేయమని చెప్పి కోరి ఉన్నారు. ఆ విధంగా మేము దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ప్రతి భక్తుడికి కూడా స్వామివారి యొక్క ప్రసాదం, లడ్డూ ప్రసాదాన్ని ఖచ్చితంగా ప్రతి భక్తుడు కూడా అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.
సార్, గత ఏడాది కంటే ఈ సంవత్సరం భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఆ పెరిగే అవకాశం ఉన్న దృష్టిలో ఏమైనా ప్రత్యేక ఏర్పాట్లు కానీ, ప్రభుత్వం ఏదైనా ప్రత్యేక సౌకర్యాలు కానీ కల్పిస్తుందా?
మనం దేవాదాయ ధర్మాదాయ శాఖ తరపున ప్రతి భక్తుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా వచ్చిన ప్రతి భక్తుడికి కూడా అన్ని సౌకర్యాలతోటి వాడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మేము స్వామివారిని దర్శించుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరిగి ఉన్నాయండి. మా డిపార్ట్మెంట్ వారు మేము మా డిప్యుటేషన్ స్టాఫ్ వస్తుంది. అదేవిధంగా మేము సేవ మన వాలంటీర్స్ యొక్క సేవలను కూడా వినియోగించుకుంటున్నామండి. స్కౌట్స్ అండ్ గైడ్స్ వారు, ఎన్ఎస్ఎస్ వారు, ఎన్సిసి వారు, వాళ్ళందరి యొక్క సేవలు వినియోగించుకుంటూ భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామండి.
సార్, భక్తులు లక్షలాది మంది ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ఈ అవకాశం దృష్ట్యా భక్తుల సంఖ్య పెరిగితే అన్నప్రసాదాలు, అలాగే త్రాగునీరు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మార్గ మధ్యంలో కానీ కాలినడక బాటలో కానీ ఏదైనా సౌకర్యాలు కల్పిస్తున్నారా?
మనకి మెట్ల మార్గం ద్వారా కూడా మన దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున నీటి యొక్క వాటర్ ట్యాంక్స్ అన్ని ఏర్పాటు చేస్తున్నాం. మంచినీళ్ళ ట్యాంక్, మంచినీళ్ళు అందరికీ ఏర్పాటు ఇవ్వడానికి. అదేవిధంగా క్యూ లైన్స్లో మన ప్రతి భక్తుడికి కూడా వాటర్ బాటిల్స్ హాఫ్ లీటర్ కానీ 300 మిల్లీ లీటర్ల 300 మిల్లీ లీటర్ వాటర్ బాటిల్స్ని ప్రతి భక్తుడికి అందజేయడానికి మేము డోనర్స్ ద్వారా కూడా దాదాపు 1.5 లక్షలు, 2 లక్షల బాటిల్స్ని సేకరిస్తున్నాము. అదేవిధంగా భక్తులకి మజ్జిగ ప్యాకెట్లు కూడా దాదాపు 70-80 వేల రూపాయలు, 80,000 మజ్జిగ ప్యాకెట్లు కూడా సేకరిస్తున్నాము. అదేవిధంగా బిస్కెట్ ప్యాకెట్లు, పిల్లలకి పాలు అన్నీ కూడా ఏర్పాట్లు చేస్తున్నాము.
సార్, ఇవన్నీ చేస్తున్నారు. ఇప్పుడు ప్రత్యేకంగా మహిళల కోసం అలాగే దివ్యాంగులు ఈ స్వామివారిని దర్శించుకోవటానికి వస్తున్నారు. వీళ్ళకి ఏమన్నా ప్రత్యేక క్యూ లైన్లు కానీ ఇలాంటివి కానీ ఏమన్నా ఏర్పాట్లు చేస్తున్నారా?
దివ్యాంగులకి ప్రత్యేకంగా మనం వీల్ చైర్లు ఏర్పాటు చేస్తున్నామండి. వాళ్ళు డైరెక్ట్గా వీల్ చైర్స్ తోటి లిఫ్ట్ దగ్గరికి వచ్చేసి లిఫ్ట్ ద్వారా స్వామివారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నామండి.
ఇప్పుడు శాంతి భద్రతల విషయంలో మీరు పోలీస్ శాఖతో మీరు అనుసంధానం చేసి ఏదైనా రివ్యూ మీటింగ్ ఏర్పాట్లకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? భక్తులు ఏ మార్గాన్ని రావాలి, ఇలాంటివి ఏమన్నా పాటిస్తున్నారా?
మన శివరాత్రి మహోత్సవాన్ని దిగ్విజయంగా మనం జరుపుకోవడానికి మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దాదాపు 3 కోఆర్డినేషన్ మీటింగ్లు జరిగి ఉన్నాయండి. ఇప్పటివరకు కూడా అన్ని డిపార్ట్మెంట్ల వారి వారి యొక్క సహాయ సహకారాలను అందించాలని కలెక్టర్ గారు తెలియజేస్తున్నారు. ఖచ్చితంగా అందరూ కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తున్నారు. పోలీసు వారైతే పర్టికులర్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ట్రాఫిక్ జామ్ కాకుండా కూడా అన్ని రకాల కూడా ఏర్పాట్లు చేసి ఉన్నారండి.
ఇప్పుడు ఈవో గారు, ఇప్పుడు ఇక్కడికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. ఈ తరలి ఏదైనా అనుకోకుండా ఒత్తిడి కానీ తొక్కిసలాటలు కానీ ఏమైనా జరిగితే ఏమైనా వీళ్ళకి వేరే మార్గాలు కానీ ప్రత్యేక ఏర్పాట్లు కానీ ముందస్తుగా చర్యలు చేపట్టారు?
తప్పకుండా అండి. మనకి హెల్త్ డిపార్ట్మెంట్ వారు దాదాపుగా 4 అంబులెన్స్ పైన ఏర్పాటు చేస్తున్నారు. ప్లస్ మళ్ళా మనకి వాళ్ళు పాయింట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఫోన్ పైకి ఫోన్ పైకెత్తు.
3-4 దిక్కుల్లో వాళ్ళు ఎప్పటికప్పుడు కూడా భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తున్నారు. మన అన్ని కూడా మనకి లోపల కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఒత్తిడి జరగకుండా కూడా మనం మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కానీ అన్ని రకాలుగా ఎప్పటికప్పుడు వాళ్ళు అప్రమత్తం చేస్తూ మన వాలంటీర్స్ కూడా అందరూ అన్ని రకాలుగా కూడా చూస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడికి లక్షలాది మంది భక్తులు వస్తారు. ఇక్కడ స్థానికంగా నివసించేవారు ఇతర దేశాల్లో కానీ వేరే ప్రాంతాల్లో రాలేని వృద్ధులు ఇళ్ల కాడ ఉంటారు. వీళ్ళ కోసం ప్రత్యేకంగా స్వామివారి దర్శనానికి సంబంధించి మీడియా ద్వారా కానీ లేకపోతే లైవ్ కానీ ప్రత్యక్ష ప్రసారాలు కానీ ఏమైనా ఏర్పాటు చేస్తారు?
ప్రత్యక్ష ప్రసారం మనకి మీడియా ద్వారా ఖచ్చితంగా జరుగుతుంది కదండి. ప్రతిసారి కూడా మనకి పైన లైవ్ ప్రత్యక్ష ప్రసారం జరుగుతుంది. అన్ని కూడా భక్తులందరూ కూడా ఆ ఇళ్లలో నుంచి స్వామివారిని దర్శించుకోవడం కూడా ఆ భక్తులు అంతా కూడా కార్యక్రమాన్ని కూడా చూడొచ్చండి, ఇబ్బంది లేదు.
ఈ మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడికి వచ్చే యువకులకి కానీ వీళ్ళకి మీరు ఇచ్చే సందేశం?
యువకులందరూ కూడా చక్కగా స్వామి వచ్చి ఎటువంటి భక్తులకు, తోటి భక్తులకు ఇబ్బందులు కలిగించకుండా కూడా స్వామివారిని దర్శించుకోవాలని, వీలైతే మీ యొక్క ఎటువంటి చిన్న చిన్న సమస్యలు వచ్చిన వెంటనే మీరు దగ్గరుండి వాళ్ళకి హెల్ప్ చేస్తూ వాళ్ళని ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి.
ఈ త్రికోటేశ్వర ఆలయానికి శివభక్తులు వస్తుంటారు. ఈ శివభక్తులకు సంబంధించి మీరేమైనా సూచనలు చేయగలరా?
భక్తులందరూ దర్శించుకునేటప్పుడు ఎప్పుడు ఎవరు కూడా నెట్టుకోకుండా కూడా అందరూ కూడా క్రమ పద్ధతిలో స్వామివారిని దర్శించుకుంటూ చక్కగా వెళ్ళాలని కోరుకుంటున్నామండి. మనం కాస్త ముందుగా వెళ్ళాలని చెప్పి మనం తొందరపడితే పక్క భక్తుడికి ఇబ్బంది అవుతుంది. తద్వారా కూడా తొక్కిసలాటకి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా సమన్వయంతో జాగ్రత్త చక్కగా కూడా స్వామివారిని నిదానంగా చూసుకుంటూ స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నాను.
సరే, వ్యక్తిగతంగా మీరు ఈ కార్యనిర్వహణగా చివరిగా ఒక ప్రశ్న, మీరు ఇక్కడికి వచ్చి భక్తులకు కానీ యువకులకు కానీ లేదా కొంతమంది అధికారులు వస్తుంటారు, విఐపీలు వస్తుంటారు, అలాగే ప్రజాప్రతినిధులు వస్తుంటారు. మీకు ఈ టైంలో ఒక తీవ్రమైన ఒత్తిడి ఉంటుంది. అందరూ ఒకసారిగా ప్రత్యేక దర్శనం కావాలి, నాకు ఇవ్వండి, నేను పలానా ఎమ్మెల్యే మనిషిని, పలానా ఎంపీ గారి మనిషిని అని చెప్పి మీ విఐపీలు క్యూలో డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకి మీరు ఇచ్చే సందేశం?
భక్తులందరూ కూడా మనమండి. ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించుకునేటప్పుడు అందరూ కూడా సామాన్య భక్తులుగానే భావించి చేసుకోవాలండి. కొన్ని ప్రోటోకాల్ దర్శనాలు ఉంటుంటాయి. జడ్జీలు కానీ, కలెక్టర్స్ కానీ, మినిస్టర్స్ కానీ వచ్చినప్పుడు వారికి సంబంధించి వారికి సపరేట్ క్యూ కూడా ఏర్పాటు చేసి ఉన్నామండి. నేను చెప్పేది ఏంటంటే భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకునే విషయంలో జాగ్రత్తగా ఉండి సమన్వయంగా ఉండి పాటించి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఇక్కడికి ఇంకో చిన్న విషయం ఉంది. ఇందాకే చివరి ప్రశ్న ఇంకో విషయం. ఇక్కడ పెద్ద ఎత్తున ప్రభలు ఇక్కడికి వస్తారు. ప్రభలు ప్రత్యేకతగా సందర్భం. ఈ ప్రభలకు సంబంధించి మీకు ఏమైనా ప్రత్యేక సూచనలు, సలహాలు ఈ ప్రభల యజమానులకు ఇచ్చే అవకాశం ఉంది?
ఈ ప్రభల గురించి మనం మన కొండపైన అయితే ప్రభలు ఏమి ఉండవండి. కొండ కింద కాబట్టి ఇవన్నీ పోలీసు వారు వారే దాని యొక్క బాధ్యత మొత్తం వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే కొండపైకి ప్రభలు ఏమి రావు, కొండ కిందే ఉంటాయి. కాబట్టి ఈ రెవెన్యూ వారును పోలీసు వారు వీటి మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వాళ్ళే దాని వాళ్ళకి పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తూ అన్ని కూడా వాళ్ళు చూస్తున్నారండి.
Okay sir, thank you sir.
Thank you.
ఇక్కడ కోటప్పకొండలో వేయించి ఆలయంలో ఈ అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ ఏర్పాట్లు, భద్రతా ఏర్పాట్లు, అట్లాగే వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని, అలాగే సుదూర ప్రాంతాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు చక్కగా వచ్చి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావచ్చని అన్ని ఏర్పాట్లు చేశామని ఈవో చంద్రశేఖర్ గారు చెబుతున్నారు.